యూత్కి బైకులంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కొత్త బైకులు వస్తే వెంటనే వాటిని కొనేస్తారు. అందులోనూ పల్సర్ బైక్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. యూత్ ఐకాన్ అనే చెప్పవచ్చు. ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీ బజాజ్ కంపెనీ తాజాగా అడ్వాన్స్ వర్షన్ పల్సర్ బైకును మార్కెట్లోకి వదిలింది. ఆ బైక్ ఫీచర్స్ మామూలుగా లేవని వార్తలు వినిపిస్తున్నాయి. బజాజ్ పల్సర్ తయారీ సంస్థ అప్డేటెడ్ పల్సర్ N250ని లాంచ్ చేసింది. ఇక ఆలస్యం ఎందుకు? ఆ బైక్ ఫీచర్స్, ధర ఎంతో ఒక లుక్కేద్దాం పదండి. పల్సర్ N250 features. గతంలో చాలా బైకులను లాంచ్ చేసింది. కానీ ఈ ఏడాదికి గాను N250ని లాంచ్ చేసింది. ఇక త్వరలోనే పల్సర్ F250ని కూడా లాంచ్ చేసే అవకాశం ఉంది. ఈ బైక్ టర్న్ బై టర్న్ నావిగేషన్తో పాటు బ్లూటూత్ కనెక్టివిటీతో కూడిన సరికొత్త పూర్తి డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్తో వచ్చింది. అలాగే 50లో USD forks ఉన్నాయి. ఈ కొత్త బైక్కు 140 సెక్షన్ వెనుక టైరు ఉంది. ఇది రైడ్ ఎబిలిటీని పెంచుతోంది. ఇంకా అనేక ఫీచర్స్ ఉన్నాయి. ఇక ధర విషయానికి వస్తే ఈ కొత్త బైకు మూడు రంగుల్లో అందుబాటులోకి వచ్చింది. లాంచింగ్ సమయంలో రెండు రంగులే ఇచ్చినా కూడా ఇప్పుడు మూడు రంగుల్లో వచ్చేశాయి. ఎరుపు, నలుపు, తెలుపులో బైక్స్ రిలీజ్ చేసింది బజాజ్. బ్లాక్ కలర్ బండికి మాత్రం USD forks మీద బ్లాక్ కలర్ రానుంది. రెడ్, వైట్ కలర్ బండ్లకు USD forks పై బంగారు రంగు ఫినిష్ ఇచ్చారు. ఈ కొత్త బైక్ షోరూమ్ ధర వచ్చేసి ₹1,50,829 రూపాయలుగా కంపెనీ నిర్ణయించింది.